తో కడాన ఇక్కడ మీరు చూస్తే మన దేశ సంపద అంతా కూడా తీసుకెళ్లిపోయారు. ఇక్కడే కోహినూరు వజ్రం దొరికింది. ఆ కోహినూరు వజ్రం ఆ రోజు నిజాంకి ఇచ్చారు. నిజాం బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేశాడు. అంటే మన సంపద ఏ విధంగా పోయిందనే ఉదాహరణలు ఇవన్నీ. కానీ ఈరోజు చూస్తే ప్రధానమంత్రి గారిని మనం ఒక్కసారి ఆలోచిస్తే, నేను ఒక మాట చెప్పాను ముందుగా, ఈ దేశానికి వచ్చినటువంటి అనేక సార్లు మొట్టమొదటిసారిగా మనం సోషలిస్టిక్ ఎకానమీకి వెళ్ళాం. దాంతో 47 నుంచి 91 వరకు ఇండియా అంటే ప్రపంచమంతా చిన్న చూపు చూశారు. మొట్టమొదటిసారిగా 1991లో పివి నరసింహరావు గారు, తెలుగు బిడ్డ, ఈ రాష్ట్రంలో పుట్టిన వ్యక్తి, ఎకనామిక్ రిఫార్మ్స్ కు నాంది పలికాడు. అది పెద్ద గేమ్ చేంజర్గా భారతదేశానికి వచ్చింది. అక్కడి నుంచి మీరు చదువుకున్న మీ భవిష్యత్తు బ్రహ్మాండమైన భవిష్యత్తు వచ్చే పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచి మీరు ఒకసారి ఆలోచిస్తే, ఈరోజు మన ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మీరు చూస్తే 11 ఏళ్లలో 11వ ఆర్థిక వ్యవస్థ నాలుగో ఆర్థిక వ్యవస్థ కింద వచ్చింది. నెక్స్ట్ ఇయర్కి మూడో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం. 38కి రెండో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం. 47కి 100 సంవత్సరాల స్వాతంత్రం వచ్చే సందర్భంగా నెంబర్ 1 ఎకానమీ అంటే దానికి చిరునామా భారతదేశం. 100 సంవత్సరాల కంటే ముందు బానిసత్వం, 100 సంవత్సరాల తర్వాత ప్రపంచంలో అగ్రరాజ్యంగా భారతదేశం ఉంటుంది. మీరు రాసి పెట్టుకోండి. ఎన్నో ఏళ్లు కాదు ఇవి, 25, 47, మీ వయసే 15ో 14ో ఇంకా ఆ ఏజ్లో ఉంటారు. 13 టీనేజర్స్ అంత పిల్లలు. ఎగ్జాక్ట్గా మీరు పెళ్లిళ్ళు అయ్యే కొందికి, లేకుంటే మీకు పిల్లలు పుట్టే సమయంలో భారతదేశం అగ్రరాజ్యంగా ఉంటుంది, నెంబర్ 1 ఎకానమీగా ఉంటుంది. దీన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను అందుకని ఒక చాలా స్పష్టంగా మీకు ఒక ఐడియా ఇస్తున్నాను. ఇప్పటి నుంచి ఇక్కడుండే మీరే కాదు, ఈరోజు రాజ్యాంగాన్ని మీ మంత్రి గారు ఒక పుస్తకం రాసి మీ అందరికీ బాధ్యతలు అవన్నీ ఇచ్చాడు. నేను తొందరలోనే మీ అందరికీ భవిష్యత్తుకు సూచిక కూడా ఇస్తూ పోతున్నా, ఒక బుక్ ఒకటి ఇవ్వబోతున్నా, స్కూల్స్ అన్నిట్లో పెట్టబోతున్నా పుస్తకాన్ని.
ఆ పుస్తకాన్ని మీరు చూస్తే మీరు ఏ విధంగా విజన్ ఉంటుంది, ఏ విధంగా మీ భవిష్యత్తు ఉంటుంది, మీరు ఏ విధంగా మీ యొక్క భవిష్యత్తుని దిద్దుకోవచ్చునో అందులో స్పష్టంగా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఇక్కడ మీరు ఒకసారి చూస్తే స్వర్ణాంధ్ర, ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్, మంది స్వర్ణాంధ్ర. ఈరోజు మన యొక్క తలసరి ఆదాయం $3,158. 2047కి 42,000 డాలర్లు అవుతుంది. ఇంకో పక్కన మన యొక్క తలసరి మొత్తం జిఎస్టిపి కాంట్రిబ్యూషను 188 బిలియన్ డాలర్స్, అది 2.4 ట్రిలియన్ డాలర్స్ అవుతుంది. ఇది 15% గ్రోత్ రేట్ ఉంటుంది. అందులో కూడా మీరు ఒకసారి చూస్తే మన రాష్ట్రంలో అన్ని వనరులు ఉన్నాయి, నేచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి, మినరల్ వెల్త్ కానీ, వాటర్ కానీ, నదులు కానీ ఇవన్నీ ఉన్నాయి. రెండోది, ఇవన్నింటికంటే ముఖ్యంగా వండర్ఫుల్ యూత్ ఉంది. ప్రపంచానికి నాయకత్వం ఇవ్వడమే కాకుండా సేవలు అందించే యువతుండే ఏకైక దేశం భారతదేశం. డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉంది. మూడోది, బ్యాలెన్స్డ్ రీజనల్ డెవలప్మెంట్ పొజిషన్ ఆలోచిస్తున్నాం. నేను ఒక మాట చెప్తున్నా మీ అందరికీ, we are all inspiring time. నేను ఈ మాట చాలాసార్లు వాడుతున్నా. పిల్లలు కూడా ఒకవేళ నీకు ఏదైనా డౌట్ వచ్చి క్వశ్చన్ ఏదైనా ఉంటే చాట్ జీపీటీని అడిగితే, ఏఐని అడిగితే ఆటోమేటిక్గా సమాధానం ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తే మీ టీచర్ దగ్గరికి పోతేనే ఒకప్పుడు సమాధానం, ఇప్పుడు కూడా టీచర్ కావాలి. కానీ ప్రతి ఒక్కరికి టీచర్గా ఏ పనిచేస్తుంది. ఇప్పుడు మీకు ఏ నిమిషంలో కావాలన్నా నిద్రలో మెలకువ ఒక డౌట్ వస్తే సమాధానం కావాలంటే ఏఐ ఇచ్చే పరిస్థితి వస్తుంది. అందుకే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన జనాభా 5.8 కోట్లు అవుతుంది. ఇప్పుడు 5.3లో ఉన్నాం. నాకు వరే ఫ్యాక్టరీ ఒకప్పుడు పాపులేషన్ పెరిగిపోతుందని జనాభా నియంత్రణకి వెళ్ళాం.
ఇప్పుడు కొన్ని దేశాల్లో పాపులేషన్ తగ్గిపోతా ఉంది. చైనా 140 కోట్లుంటే 130 కోట్లకు వచ్చింది. ఇంకొక 20 ఏళ్లలో చైనా 100 కోట్లు అవుతుంది. భారతదేశం 160 కోట్లు, 165 కోట్లు అవుతుంది. అంటే ప్రపంచంలో ఒకప్పుడు జనాభా భారం అనుకునే పరిస్థితి, ఇప్పుడు జనాభా ఆస్తి, ప్రపంచాన్ని శాసించే శక్తిని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడే లోకేష్ గారు ఒక మాట చెప్పారు, నేను కూడా ఇంత మునుపు అన్నాను. మహిళలంటే ఒకప్పుడు చాలా చిన్న చూపు, తల్లిదండ్రులు కూడా చిన్న చూపు. మొట్టమొదటిసారిగా మహిళలకు న్యాయం జరగాలని ఆలోచించింది మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు. ఆలోచించి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన మొదటి రాష్ట్రం, మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు, అది మీ హక్కు. మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలో మీ తమ్ముడితో అన్నతో సమానంగా ఉండే హక్కు మీ పిల్లలకుంది. అది ఇచ్చింది ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండోది, మొట్టమొదటిసారిగా యూనివర్సిటీ పెట్టాడు. మహిళా యూనివర్సిటీ పెట్టి మహిళలు చదువుకోవాలని పెట్టాడు. దాంతో మీలో ఒక ఆలోచన వచ్చింది. తర్వాత నేను వచ్చిన తర్వాత ఇప్పుడు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, మీరు చూసుంటారు. ఆ డ్వాక్రా సంఘాలు పెట్టి మామూలు ఆడబిడ్డ కూడా ఎక్స్ట్రాడినరీ ఆడబిడ్డగా తయారు కావచ్చని నిరూపించడానికి డ్వాక్రా సంఘాలు పెట్టా. ఈరోజు అనేక వ్యవస్థలు పోయినాయి, కానీ డ్వాక్రా సంఘాలు చాలా బాగా పనిచేస్తున్నాయి. అట్ వన్ స్టేజ్ మీరు చూస్తే ఆడబిడ్డల్ని పుట్టితేనే భారం అనుకునే తల్లిదండ్రులు ఉండేవాళ్ళు ఒకప్పుడు. మగపిల్లలు పుట్టలేదని చెప్పి బాధపడి ఆడబిడ్డలైతే అబార్షన్లు కూడా చేసేవాళ్ళు. ఆ సమయంలో నేను ఆలోచించి ఆడబిడ్డల కోసం బాలికల సంరక్షణ పథకం 5,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ వేశాను. ప్రతి ఒక్క ఆడబిడ్డకి 5,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ వేశాను. కొంతమంది పెళ్లిళ్ళు చేయలేమంటే అది కాదని నేను ఆ రోజుట్లోనే ఆడబిడ్డలందరికీ కూడా మ్యారేజ్ కోసం ఆర్థిక సహాయం చేశాం. ఇంకొక పక్కన మీరు ఆలోచిస్తే మేము తీసుకున్న నిర్ణయం ఆడపిల్లల్ని సమానంగా చదివించాలని కాలేజీల్లో, అదే సమయంలో ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్లు ఆడపిల్లలకు తీసుకొచ్చాం.
అందరూ అన్నారు, ఆడపిల్లలకు 33% ఇస్తే మెరిట్లో ఒక 30% ఇస్తారు, అప్పుడు 50 కంటే మించిపోతారు, మేమేమవుతానని అడిగితే బ్యాక్లాగ్ ఉంది, ఎన్నో ఏళ్ల సంవత్సరాలుగా ఆడపిల్లలు చదువుకోవడం లేదు, దీంతో వాళ్ళు ఇంకా బాగా చదువుకుంటారంటే, ఇటీవల నేను చూశాను, చాలా మంది ఆడపిల్లలతో మగపిల్లలతో మాట్లాడుతున్న పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు కూడా IT చదువుకొని ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరు ఆదాయం ఎంత వస్తుందని అడుగుతున్నాను. అడిగితే మగపిల్లల కంటే ఆడపిల్లలకు ఎక్కువ ఆదాయం వస్తా ఉందంటే అది ఈరోజు మీకుండే తెలివితేటలు. అట్ వన్ స్టేజ్ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. కానీ ఒకటే చెప్తున్నాం, ఆడపిల్లల్లో కూడా ధైర్యం ఉండాలి. ఎవడైనా మిమ్మల్ని టీజ్ చేయడమో అవహేళనగా మాట్లాడితే ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం ఆడపిల్లలకు వస్తే ఆటోమేటిక్గా సమస్యకు పరిష్కారం వస్తుంది. మీరు భయపడితే మిమ్మల్ని వెంటాడతారు. మీరు ధైర్యంగా ఫేస్ చేస్తే సెట్ అవుతుంది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకొని మీరేం బలహీనులు కాదు. అదే లోకేష్ గారు ఇప్పుడు చెప్పింది, మీ మంత్రి గారు, ఆడపిల్లల మారిగా ఏదో కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటే మనం అంటాం, ఆడపిల్ల మారిగా ఏడవద్దనో లేకుంటే గాజులు దొరుకున్నామని మాట్లాడడం, ఇవన్నీ కూడా పోవాలి. అవి పోవాలంటే మీరు ఒక అడుగు ముందుకేయాలి. నేను ఒక్కసారి అయితే ఆలోచించినప్పుడు, ఇప్పుడు ఆర్టీసీలో డ్రైవర్లు కండక్టర్లు ఉన్నారు, అది నేనే రిజర్వేషన్లు పెట్టినప్పుడు తీసుకొచ్చాను. కడాన నేను ఆలోచించి ఆర్టీసీ డ్రైవర్లుగా కూడా ఆడపిల్లలు పనిచేయాలని రిజర్వేషన్లు పెట్టాను. కానీ అది ఒక్కటే నేను సక్సెస్ కాల, అక్కడ అన్ని సక్సెస్ అయ్యాను. నేను అప్పట్లోనే జర్మనీలో చూసేవాడిని, ఆడపిల్లలు మహిళ ఆడవాళ్లు డ్రైవర్లుగా పనిచేసి ట్యాక్సీ డ్రైవర్లుగా సమర్థవంతంగా పనిచేసేవారు. ఈ విధంగా ఆకాశమే హద్దుగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. నేను అందుకనే ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ సమయంలో నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మళ్ళీ మీరు పెద్ద అయిన తర్వాత ఈ మధ్య కొత్త ట్రెండ్ ఒకటి వచ్చింది. భార్యాభర్త ఇద్దరికి ఉద్యోగాలు కావాలి, డబుల్ ఇన్కమ్ రావాలి, no kids, double income, no kids, let us enjoy. ఇది కొత్త సిద్ధాంతమైంది. అలాంటి మాత్రం ఆలోచించద్దండి. కనీసం ఇద్దరు పిల్లలుండేట్టుగా చిన్నప్పటి నుంచే మీరు కూడా మెంటల్గా తయారు కావాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. అదే ఇప్పుడు పాలసీ మార్చుకొని పాపులేషన్ మేనేజ్మెంట్ అంటున్నాను నేను. ఇది చేయగలిగితే ఆ పాపులేషన్ అనేది కొన్ని కొన్ని దేశాల్లో చెప్పిన వినే పరిస్థితులు లేరు. ఇప్పుడు చైనా ఉంది, సింగిల్ చైల్డ్ నామ్ పెట్టారు ఒకప్పుడు. ఇప్పుడు దానివల్ల జనాభా తగ్గిపోయింది.
ఇంకో పక్క ఇప్పుడే లోకేష్ గారు ఒక మాట చెప్పి, విలువలతో కూడిన సమాజం కావాలి, డబ్బులు వస్తాయి. ఆర్థిక సంస్కరణల వల్ల ఆదాయం పెరిగింది, సంపద వచ్చింది. ఒకప్పుడు సిద్ధాంతపరంగా పనిచేసేవాళ్ళు, విలువలతో పనిచేసేవాళ్ళు ఇప్పుడు అవి మర్చిపోయి మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తూ ఉంది. తల్లిని చూసుకోనటువంటి బిడ్డలున్నారు. విడాకుల కోసం ఇప్పుడు ఒకప్పుడు చూస్తే మ్యారేజ్ అయితే హెవెన్లో అయినాయి, మనం విడిపోవడానికి వీల్లేదనే పరిస్థితి వచ్చి ఇప్పుడు భార్యాభర్తలు కూడా చిన్న చిన్న విషయాల్లో గొడవలు పడి విడాకులు ఇచ్చుకునే పరిస్థితి వస్తున్నారు. భారతదేశంలో మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలోనే one of the best family వ్యవస్థ ఉండే ఏకైక రాష్ట్రం భారతదేశం. అది మన వారసత్వం. తల్లిని తండ్రిని గౌరవించే సంస్కారం. తండ్రి పిల్లలు ఏ స్థాయిలో ఉన్నా తల్లి గాని తండ్రి గాని పిల్లల్ని ఎప్పుడప్పుడు గైడెన్స్ ఇవ్వడం. ఈరోజు కొన్ని సంస్కృతులు చూస్తున్నాం. తండ్రి కొడుకు అప్పిస్తాడు, కొడుకు తండ్రికి అప్పిస్తాడు. ఓసారి పిల్లలు తల్లిని చూసుకోరు. పిల్లలు కొంతమంది చూస్తే తండ్రి ఆస్తి ఇవ్వలేదని నానా ఇబ్బందులు పెట్టిన పిల్లలను కూడా చూస్తున్నాం. ఇక్కడికి మళ్ళీ నేను వచ్చిన దానికి మీకు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది, బై 47కి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 85 పెంచుతున్నాం. రెండోది, అర్బన్ పాపులేషన్ 60% ఉంటుంది. 100% చదువుకోవాలి. నేను మంత్రి గారికి ఒకటే టార్గెట్ ఇస్తున్నా, లిటరసీ 100% అచీవ్ కావాలి, లైఫ్ లాంగ్ లెర్నింగ్ ఉండాలి. దానికి నైపుణ్యం అనే ఒక పోర్టల్ కూడా తీసుకొస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో ఉండే పిల్లలు ప్రపంచంలో ఎక్కడ పని చేయాలన్నా ఆఫ్లైన్, ఆన్లైన్, మీ ఇంట్లో కూర్చొని కంపెనీ పెట్టి ప్రపంచం మొత్తం సేవలు అందించే అవకాశం మీకుంది. ఆ శక్తి ఉంది. దాన్ని ఏం చేయాలో నేర్పించే విజన్ నాకుంది, మా గవర్నమెంట్కు ఉంది, చేస్తాం. మీలో కూడా అలాంటి ఆలోచన రావాలి. ఇంకొక పక్కన మీరు చూస్తే ఇప్పటికి ఫిమేల్ అంతా కూడా ఇంకా ఫుల్గా పనిచేయడం లేదు. ఇది 80%కి వెళ్ళాలి. 2% అన్ఎంప్లాయ్మెంట్ కంటే తక్కువ ఉండాలి, 2 కంటే తక్కువ ఉండాలి. అందుకే నేను చెప్పాను.